బస్మి దేవదాస్ వ్యవస్థ వాళ్ళు పడుతున్న ఇబ్బందులు అనేక రకాలుగా దాదాపు దశాబ్దాల కాలంగా కూడా వాళ్ళు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ, మరీ ముఖ్యంగా ఇల్లు లేక, పింఛన్ సరిగ్గా రాక వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నం అవుతూ రోడ్డును పడుతున్న సందర్భాన్ని ఎన్నో సందర్భాల్లో కథనాలుగా మనం చూస్తూ వచ్చాం. అయితే మనము గంగన్న ఆధ్వర్యంలో రాయదుర్గం ఏరియాలో అనేక సందర్భాల్లో పోరాటాలు చేసినప్పటికీ అనేక మంది బస్ని దేవదాస్ వ్యవస్థను పూర్తి రద్దుపరచాలి, వీరిని పూర్తిగా చైతన్యవంతులు చేయాలి, అదేవిధంగా వీరికి ఏదైతే రావాల్సినటువంటి పింఛన్లు కానీ లేకపోతే ఇళ్ల నిర్మాణాన్ని కానీ ప్రభుత్వం ప్రత్యేకమైన చర్యలు చేపట్టాల్సిన బాధ్యత ఈ యొక్క ప్రభుత్వం పైన ఉందని చెప్పి అనేక సందర్భాల్లో మాట్లాడుతూ వచ్చాం. ఈ రోజున స్థానిక అనంతపురం కలెక్టర్ గారిని కలిసి వీళ్ళ సమస్యలపైన విన్నవించడం జరిగింది. ఏమని చెప్పామంటే, సార్ ఈరోజు అనేక సందర్భాల్లో వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు, రకరకాలుగా కూడా సమస్యలు ఉన్నాయి వీళ్ళకి. కనీసం వీళ్ళకి పింఛను లేకపోతే ఇళ్ళ నిర్మాణం జరిగితే ఉండడానికి ఇల్లు, కనీసం పింఛను వస్తే బతకడానికి ఎంతో కొంత వీళ్ళకి ఉపయోగం ఉంటుందని చెప్పేసి కలెక్టర్ గారికి విన్నవిస్తే వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఇదే సందర్భంలో ప్రభుత్వానికి మేము కొన్ని కొంత విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏ విధంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నామంటే, వీళ్ళకు ప్రత్యేకమైన వీళ్ళు కనీసం అంటే కొంతమంది పిల్లలకైతే వాళ్ళ తండ్రి పేరు లేక కనీసం చదువుకోవడానికి కూడా ఇబ్బందులు పడుతున్నట్టు దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నటువంటి బస్మీ దేవదాస్ వ్యవస్థ పైన ప్రత్యేకమైన శ్రద్ధ ఈ యొక్క ప్రభుత్వం చూపాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి ప్రభుత్వానికి చాలా సందర్భాలు విజ్ఞప్తి చేస్తాం. మరొకసారి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వీళ్ళకి ఇప్పటికైనా సరే పింఛన్లు కానీ ఇళ్ల నిర్మాణానికి కానీ ప్రత్యేకమైన చొరవ చూపి స్థా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఈ కాలువ శ్రీనివాసులు గారు, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి అనంతపురం కలెక్టర్ గారు, వీళ్ళంతా కూడా ఒక ప్రత్యేకమైన చొరవ చూపాల్సిన బాధ్యత తీసుకొని వీళ్ళకి న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నాకు లేదు, మాకేం లేదు అని కూడా చెప్తున్నాను.
కాదు చెప్తాను ఇట్లా
అప్పటి నుంచి పోరాడుతున్నాను, అయినా వాళ్ళు పెట్టించుకోలేదు. ఏం చేయాలి ఇప్పుడు? కూలీలు పోతారంటే కూలీలు పోయాక మాకు లేరు కదా, పోయే చేత కాదు.
మాకు పింఛన్ లేదు, జాగాలు లేవు.
యాదోరంత చేస్తారని ఆశకి తిరిగినాం. ఐదేళ్ళ నుంచి ఏడు రాలేదు.
పదేండ్ల నుంచి ఐదేండ్లు కాదు, పది రెండు వేల పద్నాలుగులో అప్పటి నుంచి
అప్పటి నుంచి తిరిగినాము. రెండు కిస్తలే వచ్చింది,
నా ఒకటి కాదులేమ్మా, దండికి వచ్చినాము.
రెండు తళ్ళం ఇచ్చినారు. ఏం లేదు, స్థలము స్థలంకి ఏమన్నా సాయం చేస్తే బీదో చేస్తారని ఆశకు వచ్చినాం అంతే.
ఇల్లు
ఇల్లు
ఇల్లు ఏం లేదు నాకు.
ఇల్లు కట్టేమని అడిగినారా సార్కి?
అదే అర్జీ ఇచ్చినాం సార్. అది ఇల్లు స్థలము అన్నీ ఇది చేయాలంటానని
రాసి ఇచ్చినాము, స్థలంకి ఇచ్చినాము,
ఉండు, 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 ఉండు. ఆ.
అందరికి రాదు.
ఇచ్చినాం సార్.
నువ్వేం పని చేస్తావు అంటే మామూలు అంటే ఊర్లో వాడ మామూలు అడుక్కుంటారా లేకపోతే పని
అడుక్కుంటారు వాళ్ళు.
పోతాము, ఊర్లోకి పోతాం సార్.
ఉండు, ఉండు.
మాకేం లేదు, ఇల్లు వాళ్ళది ఏం లేదు, బీదోళ్ళనే మేము ఇచ్చి పోరాడుతున్నాం సార్. మాకేమన్నా సాయం చేయండి అని అప్పటికిప్పటికి ఎట్లా అడుగుతున్నాను నేనే.
ఎవరైనా అడిగినారు?
పింఛన్ లేదు మాకు, జాగ జాగాకి ఇల్లు లేదు.
అందరితోనే అడిగినాము. అనంతపురం, కళందూరం గిందూరం అన్నీ పేసేస్తున్నాం. ఆవిడ గంగం సార్.
ఏం పేరు? చెప్పు.
ఇండ్లు స్థలంకు జాగాలు లేవని వచ్చినాం సార్. మాకు ఏది లేదు.
పింఛన్ వస్తుందా నీకు?
పింఛను వస్తుంది సార్.
ఆ, మీరు ఏం పని చేస్తారు?
మేము ఏం పని లేదు, ఇదే పనే ఊర్లో. అవి వచ్చిన నుంచి ఆటకు పోము, ఎవరైనా పోతే కూలిపోతాను.